హాయ్ అండి, నమస్తే. Welcome back to Akshara Rushika channel. ఇవాళ video లో మిరపకాయ బజ్జీలను ఎలా తయారు చేయాలో చూసేద్దాం. బజ్జీలంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మిరపకాయ బజ్జీలకు పిండిని ఈ విధంగా కలుపుకున్నారంటే అచ్చం స్ట్రీట్ స్టైల్లో లాగానే ఇలా ఇంట్లోనే అదే టేస్ట్తో మిరపకాయ బజ్జీలను తయారు చేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. దీనిలోకి ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. పావు టీ స్పూను పసుపును, రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. 1 టీ స్పూను రెడ్ చిల్లీ పౌడర్ను కూడా వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ టీ స్పూను వామును ఇలా చేతిలోకి తీసుకొని క్రష్ చేసుకొని నలుపుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసేసి పిండిని ఒకసారి గరిటతో కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేడి చేసుకొని ఈ విధంగా పిండిలోకి యాడ్ చేసుకొని గరిటతో కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ను చూసి తగినన్ని యాడ్ చేసుకుంటా లంప్స్ ఏమీ లేకుండా పిండి మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా చూపించిన విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలా వచ్చేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బజ్జీ మిర్చిని ఇలా మనకు కావలసినన్ని తీసుకొని శుభ్రంగా కడిగి తడేమి లేకుండా ఒక క్లాత్కు తుడుచుకొని ఇలా ఒక నైఫ్తో ఘాట్లు పెట్టుకొని దీనిలోని సీడ్స్ను తీసేసి పక్కకు పెట్టుకోవాలి. దీనిలోకి స్టఫింగ్ కోసం ఒక బౌల్ను తీసుకొని 1 టీ స్పూన్ వాము పౌడర్ను, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ను, 1 టీ స్పూన్ శనగపిండిని, హాఫ్ టీ స్పూను సాల్ట్ను వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఈ స్టఫింగ్ బౌల్ను పక్కకు పెట్టుకోవాలి. ఇలా బజ్జీ మిర్చిని చేతిలోకి తీసుకొని మనం కలిపి పెట్టుకున్న స్టఫింగ్ పిండిని స్పూన్తో కానీ లేదంటే చేతితో కానీ ఈ విధంగా ఘాట్లోకి పెట్టేసుకోవాలి. అలాగే మిగిలిన బజ్జీ మిర్చి కూడా అలాగే పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిండిలోకి పావు టీ స్పూన్ బేకింగ్ సోడాను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం రెడీ చేసి పెట్టుకున్న మిర్చిని ఈ విధంగా పిండిలోకి డిప్ చేసుకొని దీనికి ఎక్స్ట్రా పిండేమీ లేకుండా ఇలా గిన్నె అంచుకు రాసుకొని ఇలా వేడివేడి ఆయిల్లోకి స్లోగా డ్రాప్ చేసుకోవాలి. అలాగే మిగిలిన బజ్జీలను కూడా ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అలాగే మిగిలిన బజ్జీలను కూడా ఇదే ప్రాసెస్లో మీడియం టు హై ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా వేడివేడిగా mirchi bajji అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం ఇలా సన్నగా తరిగిన ఆనియన్స్ను, చాట్ మసాలా పౌడర్ను, రెడ్ చిల్లీ పౌడర్ను, నిమ్మరసాన్ని చల్లుకొని ఈ విధంగా ఫ్రై చేసిన పల్లీలను కూడా చల్లుకొని తిన్నామంటే రుచి అద్దరిపోవాల్సిందే. ఒకటికి రెండు ఎక్కువే తినేస్తారు. ఇదే ప్రాసెస్లో మిర్చి బజ్జీని తయారు చేశారంటే బయట బండ్ల దగ్గరికి వెళ్ళి కొనే పనే ఉండదు. ఇలా ఎప్పుడూ ఇంట్లోనే చేసుకొని తినేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే please like, share and subscribe చేసుకోండి. Thank you for watching.